హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మంచి కామెడీ తీసిన, భార్య మతిమరుపు భార్య అనే కామెడీ మీద కూరగాయలు ఏ విధంగా అనేటి అన్ని మంచి కామెడీ తోటి ఫుల్ కామెడీ తీసిన ఫ్రెండ్స్. మీరు అందరు వీడియో అయిపోయేదాకా చూడండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం ముందుకు నడిపేయండి ఫ్రెండ్స్. కామెడీ సూపర్గా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, మంచిగా సూపర్.
నువ్వు ఇంకా పండుకో, ఇంకా లేవాలంటుంది ఇంకా. ఏ ఉన్నావా? ఆ? తెల్లారింది పోరాదు. అక్కడ పోయి నేను ఆ పొలాన్ని మొత్తం పోయి నీళ్ళు పడుకు, నీళ్ళు మొత్తం పెట్టి వచ్చింది, ఇంకా లేస్తలేవేంది? ఇదేనా?
ఏంది 6:30 అయిందా?
ఆ, కాకపోతే
అయ్యో, అన్నం కూర వండాలి పనంతకాలం.
పాలు లేవు, పాలు లేదు, ఏం చేయలేదు. చాయ్ దాకా పోవాలి మళ్ళీ నాకు అక్కడ అంతా అది నీళ్ళు పెట్టాలి నేను పొలానికి.
ఓ అమ్మా, ఇంత పొద్దు ఎక్కింది కదా, ఇక పోతానాగా.
తొందర తొందర చేయబో, ఊకే చెప్పాలనా?
అయ్యో తీసుకొత్తా తీసుకొత్తా, బాగా పోయి పాలు పట్టుకొత్తా.
ఆ. మంచి గూడు మంచి గూడు గిట్లా ఉడతారా? అటు ఊడిపో.
అదంతా ఉడతా, పెండ పట్టుకొత్తా.
ఏ పెండ పట్టుకొస్తాం ఏం కథ కానీ కొంచెం మంచి చిక్కగా అలుకు గిట్ల అంతా గిట్ల అంటారా అన్న? ఏం కూర వండినావు? నా కూరగాయలు ఉన్నాయి ఇంట్లో?
కూరగాయలు ఏం తేలే.
ఆ? నీకు మొన్న ఇచ్చిన ఏం చేసిన కూరగాయలు నిన్ననేగా ఇచ్చింది, అయిపోయినా ఏడబెట్టినావు?
ఏమో చూస్తా.
ఎక్కడ ఎక్కడ మతి మరిపోయిన దొరికింది నాకు.
అయితే
ఆ?
అయ్యో నాకు గుర్తుండి సావది.
అందుకనే పెళ్ళొద్దు పెళ్ళొద్దు నా పెళ్లి చేసి పారి దగ్గర పెళ్ళొద్దు అనుకో.
ఇంత పొద్దు ఎక్కినాక లేచిన అటు పనికి పోయేది ఉండే, ఇదంతా ఊడవాలి, అలుకు చల్లాలి, గిన్నెలు ఎక్కడున్నాయో గిన్నెలు
No, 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 no.
పోవాలి.
పోవాలి.
ఇది మంగళ కొంచెం పోవాలి మళ్ళా. వాళ్ళు పిలుస్తారు అక్కడ బావులు గిట్లా వాళ్ళు పిలుస్తారు, పోవాలి తొందర.
పోతానులా పోతానా, గిన్నెలు తోమి చాయ్ పెడతా.
మాట్లాడుకో.
అయ్యా ఆయన పని చెప్పే నేను ఏం పని చేయలేకపోతానా. చాయ్ పెట్టాలి, ఇంత లేట్ అయ్యింది, అలకెయ్యాలి, గిన్నెలు తోముకోవాలి, ఎక్కడి పని అక్కడనే ఉన్నది.
ఇంకా కాలేదు, కాలేదు, టైం అవుతుంది, 8 అవుతుంది.
పోతానా. కాలే కాలే కాలే
తొందర కానీ రాలే, పోవాలి అటు పోయి. ఇప్పుడు నాకు పోయి కూరగాయలు తేవాలి. యాడే ఏం కూరగాయలు వండుతావు?
కూరగాయలు లేపు, అన్నం వండుతా గాని. నిన్న ఏం కూరగాయలు తెస్తావు? ఆలుగడ్డ పులుసు పెడతా.
ఆలుగడ్డ పులుసు పెడతావా? ఏం పెట్టుకో, ఏం చెట్ట పెడతా, ఏం కదా పెట్టి పెట్టుకో.
ఏమో ఈ గిన్నెలు అలికేసి ముగ్గు పెట్టాలి, ఏందో ఏమో. అగ్గే
చాయ్ పెడితే సార్లే, ఎంత అలిగే ఎంత అలిగేసి సరిపోతుంది కదా చెప్పి చాయ్ పెట్టుకో.
ఏ శుక్రవారం కాదయ్యా, కొంచెం ఇల్లు మొత్తం ఉడ్చల్లుకొని ముగ్గు పెట్టుకున్నాక చాయ్ పెడతా తీరాదు.
ఏం చాయ్ పెడితే చెప్పి ఇదేనా చాయ్ పెట్టి పెట్టు పోవాలి పో.
అలికేస్తానే అలికేస్తానే కాస ఆగు రాదయ్యా.
నాడు ఊరికే చిరాకు నాకు.
ఏమైనా అలికేసుకొని
ఆ వచ్చి ఇప్పుడు 10 సార్లు చెప్పిన అన్నం కూర వండవన్న ఆకలి అవుతుంది. ఇప్పుడు 8 అవుతుంది.
ఏమో ఈ మతి మరుపుకు ఆ చాయ్ పెట్టుడేందో ఈ చికాకేందో నాకు ఒకటే అదైతాంది. నేనే ఉన్నావయ్యా?
ఆ?
ఇగో బాటు రాంబాబు, ఇగో చాయ్.
ఏం చాయో ఇంకా అతను టీ పొడి ఎక్కువ వేయలేదా? తెల్లగా చెప్పినా కదా, తెల్లగా చేస్తావా?
పాలా కొనుకొచ్చిన పాలు మంచిగానే వేసిన. ఆ పాలలోనే ఇంత టీ పొడి వేసి పెట్టిన.
ఆయన సత్తాను రా, ఏకలేక సత్తాను, ఇది మతి పడుతుంది ఏకలేక. ఇది ఒకరు చెప్తే ఒకరు చెప్తుంది, ఒకరు చెప్తే ఒకరు చేస్తుంది. ఇదే చికాకు నాకు చెప్పు. ఏ సరిగ్గా గుర్తుకుండదు, ఏం గుర్తుకుండదు, ఇంత చికాకు పెడుతుంది. ఒక్కరు పని ఒక పని చేస్తుంది.
గింత అంతే వేసిన టీ పొడి, గింత అంతే వేసిన.
ఏం గింత చేసినావు? చూస్తా ఎట్టుందాగు.
నేనేం చేయను?
చక్కెర లేదు, ఇంత సప్ప చేస్తావా?
చక్కెర లేదా?
ఆ?
చక్కెర 2 గ్లాసులు వేసిన. చక్కెర 2 గ్లాసులు వేసిన రాంబాబు.
చూసినావరా రామ, ఇది ఏంది నాకు చికాకు, ఇంత చెప్పి చెప్పి నా మైండ్ ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు అటు పోవాలి. ఈ షాయి తాగితే కళలో అవసరం లేదు, నువ్వు కొంచెం తాగుదాం.
ఉషా, కోడి పిల్లలన్నీ ఇంటి చుట్టే.
నువ్వు కొంచెం తాగుతూ ఇది కానీ ఎవరైనా గిట్ట గిట్ట చేస్తాడు ఎవడన్నా?
ఉషా
గట్టిగా చేస్తాడు ఎవడన్నా? ఇప్పటికైనా ఎక్కిందా తలకాయకి?
గింత టీ పొడును గింత చక్కెర తక్కువైంది బాబా. చాయ్ మంచిగానే ఉన్నది కాదు.
ఉప్పు వేసుకుని తాగుపో, ఉప్పు వేసుకుని తాగుపో. నీ దగ్గర ఉప్పు వేసుకుని తాగితే చక్కెర కూడా అవసరం లేదు, 10 రూపాయలు దండగా పో.
చక్కెర ఎత్తలే, చక్కెర చేస్తా రాదు.
ఆ.
ఎందుకు అట్లా తిడతాను?
ఆ, పో.
పొద్దుగా ఉన్నావా?
ఆ.
బీరకాయలు తెస్తా, బీరకాయలు కాకరకాయలు తెచ్చి పూట వండుతా.
ఏడ తెస్తావు?
వాళ్ళ ఇంటికాడు నేను అడుగుతా.
ఏమో ఉన్నాయి లేవో చూసి రాపో మరి. ఆ ఉన్నదో లేవో చూసి రాపో.
ఆగో మన చెట్టుకో నాలుగు కాకరకాయలు వెళ్ళినాయి, అటే పోయి తెస్తా.
తొందర పో, తొందర పో, లేట్ అయింది, 10 అవుతుంది.
ఏ తెచ్చుకొని తింటే కాదు అది అవుతుంది.
పో. ఇక పోసిన నువ్వు చక్కని సాయి పోసిన సాయి పోసిన
<laughs> No, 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 no.
మంచిగా ఉల్లిగడ్డ వేసి కొత్తిమీర వేసి పెడతా తీరాదు.
<laughs>
ఆ?
కాకరకాయ పులుసు ఉల్లిగడ్డ వేస్తా, చింతపండు వేసి పులుసు పెడతా.
ఆ.
కొంచెం గుజ్జుగా ముద్ద మంచిగా తింటావు,
నిండుతుందా నాకు?
మంచిగా నిండుతుంది.
పో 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 పో.
ఏమోనే ఏం చెప్తా గుర్తుండి సత్తలేదు. అది తెస్తా ఇది తెస్తాను ఇది తెస్తా అది తెస్తాను, నాకు ఆగమాగం అవుతుంది. నువ్వు ఆగమాగం పెట్టియకు.
ఆ నీళ్ళు కూడా పెట్టు, నీళ్ళు స్నానం చేయాలా. అయ్యి పో పో.
స్నానం చేయాలా?
నువ్వు కూరగాయలు చెప్పు, మంచిగా వస్తుంది.
కాకరకాయలు తెస్తా, బీరకాయలు కాకరకాయలు. ఓ చిన్నమ్మ ఉన్నావా? కాకరకాయలు బీరకాయలు ఇటు.
కాకరకాయలు ఇస్తారా?
చిన్నమ్మ గారు ఏమైనా కూరగాయలు రాదు? బీరకాయలు వండుకుంటా, బీరకాయలు కాకరకాయలు తీరాదు.
ఏం లేదురా, గోంగూర ఉంది, కొద్ది కోసుకెళ్ళి రాదమ్మా. ఏం గోంగూర.
గోంగూర ఉన్నదా? ఏమో కాకరకాయ పులుసు కావాలన్నట మా ఆయనకు. ఇంత కాకరకాయ పులుసు పెడదామని నాలుగు కాకరకాయలు మా ఇంట్లో వెళ్ళినాయి, మీ దగ్గర ఏమో నాలుగు ఉన్నాయా పులుసు పెడదామని.
లేవురా, చెట్లు ఏవో ఎండిపోయినాయి మొత్తం. అవి ఉండయి మంచిగా. ఇప్పుడే వచ్చిన ఊరు నుంచి నేను కూడా.
అంతేనా? పై ఫస్ట్ బస్కి వచ్చినవా?
ఇప్పుడే ఆహా.
వాళ్ళకు పత్తి తీయబోతానా? పత్తి తీయబోతానా?
వచ్చి ఓ అమ్మా, ఏమంటుంది వచ్చి ఏమని చెప్తాంది?
కాకరకాయలు ఏ బీరకాయలు కాకరకాయలు పత్తికి పోతా అంటున్నా.
నేను ఏం చెప్పినా నువ్వేం చెప్తాను? ఉన్నాయా పోయి అడిగి, లేకపోతే అక్కడికి చేద్దాం అన్నా. ఏమంటే ఏమంటే నేనేం చేయను నాకు
ఏం ఏమైనా కూర చేసి పెట్టు మరి.
ఏం కూర వండుతావు?
ఇప్పుడు ఏం చేస్తావు? పొద్దు పోయిందిగా.
ఏం చేయను ఇంత పొద్దు పొద్దున్న అక్కడికి సెంటర్కి ఎవరు పోవాలి? ఇంట్లో రెండు కాకరకాయలు ఉన్నాయి, పులుసు పెడతానంటే వద్దన్నాడు, బీరకాయ కావాలంటండమ్మా.
ఆ, బీరకాయలు లేవు అమ్మా, నేను కూడా తేలేదు ఇవాళ, తేలేదు.
ఇప్పుడు 10 సార్లు చెప్పిన కొట్టుకు పోసేద్దామని.
పొద్దు పొద్దున్నే కొట్టు కూడా తీస్తారా?
ఇంత పొద్దున్నే కొట్టే వాళ్ళు ఇద్దరు, కొంచెం అయినాక పోతా అన్న.
తీయరు.
నువ్వు కూడా వస్తావు సంతకాట?
ఆ, ఆ, పోదాం.
ఏమైనా ఉన్నాయానే?
సంతకు పోతానా?
బొమ్మడి తెద్దాం పోదాంపా.
ఏడా?
బొమ్మడిలాకు సంతకు.
సంతకు పోదాం.
ఏమో నువ్వు వస్తావారా?
బాబాయ్ నేను ఇద్దరం వస్తాం.
దీనికి ఏం తెలియదు, ఇగో మతి మార్పు కొంచెం ఇప్పుడు మతి మార్పు చికాకు అవుతుంది నాకు.
ఆ కూరగాయలు ఏం తేలా?
హాస్పిటల్కి ఏడైనా తీసుకెళ్ళరాదు, అట్లా మతి మరుపులు అవుతుంది రోజు రోజుకి.
ఏమో ఒక్కరి చెవులు ఒక్కరు మర్చిపోతుందమ్మా, నేను ఏగలేకపోతాను, ఇదేం చికాకు.
అయ్యో చూడు, దిక్కులు దిక్కులుగా చూస్తుంది ఆ పోరి.
ఏం చేయను, కూరగాయలు ఏం తేలా?
అయ్యా పాలు పట్టరా, కొద్దిగా టీ పెడదాం.
కొంచెం అడగమ్మా, అసలు ఏం అర్థమైంది అడుగు. నువ్వు చాయ్ పెడతలే సరిగా,
ఏ, ఆ,
కూరగాయలు వండతలేదు, నీళ్ళు కాబెట్టమంటే అది మీటర్.
అట్లా చేస్తే ఎట్లా మమతా? మరి అబ్బాయికి వండి పెట్టాలిగా.
అమ్మ కాకరకాయ పులుసు పెడతానన్న వద్దన్నాడు.
ఆ,
చక్కెర వేస్తే చక్కెరలో ఉప్పు వేసిపోయా అంటాడు.
మరి మరి వేసినావేమో, అట్లా ఎట్లా తింటాడు నీ మతి మరుపులతోటి? అబ్బాయికి ఎండుకో పెడుతున్నావుగా నువ్వు.
ఇక ఏం చేయను, చక్కెర వేస్తే చక్కెర వద్దు, ఉప్పు వేయమంటే ఉప్పు వేసి పెట్టిన.
ఆ, గవర్నమెంట్ హాస్పిటల్కి పో, హాస్పిటల్కి పోయి చూపెట్టి మంచి వంట చేసి ఆయన తినరాదు, పెట్టరాదు అబ్బాయికి.
పొయ్యి అది పొయ్యి అక్కడ కూరగాయలు పడుకొద్దాం.
పొద్దా కష్టం బస్సే.
కూర వండాలి, దానికి ఏం కూర ఇప్పుడు వీళ్ళక్కడ బీరకాయ ఏం లేవటగా.
ఆ, ఏం లేవు బీరకాయలు, అవి గోంగూర కాస్తుంది, గోంగూర.
గోంగూర కాస్తుందా?
ఆ,
రోజు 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 నీ అమ్మ ఉండలేకపోతాను.
మరి గోంగూర పచ్చడి పెట్టనా?
గొంగూర పచ్చడా ఎందుకు కాళ్ళు వద్దాను నాకు ఇంకా.
ఆ,
దీంతంతా తిను. తెల్ల గోంగూర కాళ్ళ నొప్పులు ఉండయి.
చెప్పమ్మా చెప్పమ్మా కొంచెం చెప్పమ్మా.
తినడంట. ఇప్పుడు ఏం చేస్తా?
తెల్ల గోంగూర తింటే కాళ్ళ నొప్పులు ఉండయి.
ఆ, ఏదో ఒకటి ఇద్దరం ఇద్దరం పోయి
No, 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 no.
నువ్వు కూడా కొంచెం చేయమ్మా,
అటు
కొంచెం రా.
ఆ,
కూరగాయలు కొంచెం కోయడం చెప్పమ్మా.
ఆ,
పొద్దుగా లేచిన గిన్నెలు ఊరు చల్లుకున్నా, చాయ్ పెట్టించిన.
ఆ. పోయి తొందరగా ఎలిగియాలి, నువ్వు అప్పుడు దాకా పెడుకుంటావు, నేను ఇప్పుడు లేపినప్పుడు లేచిన.
అస్సలు లేపుతా మతి మార్పు అయిపోయింది రోజు.
నాకు చేతనైతే లేదమ్మా, పొద్దుట పూట కూలికి పోయి ఏం చేయను, కూలికి పోయి వచ్చి
ఇప్పుడు నెల అవుతుంది లేవలేక.
హాస్పిటల్కి తీసుకెళ్ళు, ఏడైనా డబ్బు అప్పు సప్పు అడిగి
నెల
ఏమో గవర్నమెంట్ హాస్పిటల్ అలా ఎత్తా ఉంటాను.
హాస్పిటల్. ఆ.
కొంచెం ఇప్పటికైనా అక్కడ మంచి కూరగాయలు చూడు అక్కడ. కొంచెం నువ్వే చూసే, నాకు తెలియదు, కొంచెం పుచ్చులు లేదు, నాకు ఏం తెలియదు.
చూస్తలేవే.
నువ్వు నాకు సూచి చేస్తావని నిన్ను తీసుకోపోతాను బైక్ మీద. అక్కడ కూడా కొంచెం మంచిగా మాట్లాడే. ఆడ ఎకిరెకిలు మాట్లాడనుకో, నాకు బయట పరువు పోతుంది. అందరూ అంటే ఇదేంద్ర యాకన బరకట్ట గట్లా మాట్లాడుతాను అందరూ అనుకుంటారు. నా పరిస్థితి ఆగమైపోతుంది కొంచెం.
నేను మంచిగానే ఉన్నా కదా, నేను మంచిగానే ఉన్నా కదా.
ఇదివా ఒకటి ఒకటి చేస్తా ఉంటివి. ఏమైంది నీకు?
ఏందో చక్కర్లా చక్కర్ లేకపోతే ఉప్పు వేసి చాయ్ పెట్టిన.
అబ్బో నడు సారుగా.
ఈ మనిషి పైసలు ఏడబెట్టిండో ఈ తలకాయకు, నాకు మతి మరపు ఎక్కువ. ఇక్కడ పెట్టిండో ఏమో, పెద్ద చికాకు అవుతుంది. ఇక్కడ పెట్టిండా ఎన్న పెట్టిండు, రెండు మూడు డబ్బాలు చూడాలి. ఆయన ఉన్నట్టున్న 50 రూపాయలు పట్టుకపోయి కూరగాయలు తెస్తా. నేనేం చెయ్యను. వస్తాను, ఏడు పోవాలి, ఈ కూరగాయలు పట్టుకొచ్చుకోవాలి. ఇక పోదాంపా రాదు, ఇక బా కూరగాయలు తెచ్చుకున్న లేట్ అవుతుంది, పోదాంపా. ఇక స్టార్ట్ చేయి, బండి స్టార్ట్ చేయి, పోదాం.
అక్కడ
కూరగాయలు పోతాను మంచిగా బండి.
కాదు, కూరగాయలు కాదు, అక్కడ కొంచెం మంచి మంచి ఏరు, టమాటా మురిగిపోయి తీసుకోకు, అర్థమైందా?
మంచి మంచి ఏరుకొని అన్ని పెట్టుకుంటా. అవ్వో ఈ కేజీ అవ్వో కేజీ ఏరుకొని సంచిలో వేసుకుంటా.
మరి అంతమంది నాకు ఇజ్జత్ పోతుంది అక్కడ, నేను చెప్తాను, అక్కడ మంచి ఏరు. ఆ?
సరే, మంచిగా ఏరుకొని సంచిలో పెట్టుకుంటా, సంచి కూడా
ఆడ గంట సేపు చేయాడ.
చెయ్యండి. కొంచెంసేపే పట్టుకొని వస్తా తొందరగా.
మన బెండకాయలు పోయింది తీసుకోరా, బెండకాయలు గిట్ట కూరగాయలు టమాటా.
బెండకాయలు చిక్కుడుకాయలు అన్ని తీసుకుంటా కానీ పారా.
ఈ బెండకాయలు బెండకాయలు
బెండకాయల బండి పోయిందా?
ఇటే వచ్చిందటగా, నీకు కనబడదు ఎంకన్నా బెండకాయలు?
బెండకాయలు గంప
గంప పోయిందా? బెండకాయలు బాగా పులుసు పెడదామని అనుకుంటా, ఏమి చేయవత్తలేదు, చికాకు పుడుతుంది ఎంకన్నా కొంచెం అడగరాదే,
బెండకాయలు అయినట్టు పోయిందా అన్న?
అడుగుపోయే.
తీసుకుంటలే.
ఈ బాగా ఇష్టమైతే పోయిందా?
ఇటు పోయిందా? ఇటు పోయిందా?
ఇటే పోయిందట.
ఇటే పోయిందా?
ఆయన అంటాడుగా ఎడిపోయింది అది.
ఇటే పోయిందట.
సరే ఎక్కువ పోయింది, అటే పోయిందా?
బెండకాయలు పోయినాయా?
బెండకాయలు పోయినా, బెండకాయలు అంటే బెండకాయలట
బెండకాయలు ఆ బాలన్న కూరగాయల బండి తీసుకొని ఇటు పోయింది. బోడకాకరకాయలు బెండకాయలు
కనపడదా బెండాట? ఎటు ఎటు చెప్తున్నావు నువ్వు? ఇటు ఇటు చెప్తున్నావా?
రోడ్ కంచి
బెండకాయలు కావాలి, ఏం అర్థం కావట్లేదు.
పులుసు పెట్టుకున్నాను. ఇటే పోయిందని అన్నారు అక్కడ వాళ్ళని అడిగితే బెండకాయలు పోయింది అంటారు.
ముందుగాల పోయింది
ఆడ కనబడ చెప్పు కొంచెం.
అటు కనపడ్డదనుకో చెప్పు.
కూరగాయలు తీసుకో బాబా.
చెయ్యాలి.
దగ్గర దోసకాయలు ఉన్నాయి, బుడంకాయలు ఉన్నాయి.
ఏమేమి ఉన్నాయి? ఇగో ఇది కేజీ ఎంత?
ఎంత?
ఇవెంత? 80యా?
అర్థం కాదు, గట్టిగా చెప్పు.
కూరగాయలు బాగా రేటు ఉన్నట్టున్నది కదా.
నువ్వు అట అట కేజీ ఎంత అంటాను?
50 రూపాయలట. ఇవి 60 రూపాయలట.
సరే సరే ఓకే. గట్టిగా
కొంచెం బెండకాయలు టమాటా పులుసు పెడతా, కొంచెం మంచి నాకు కవర్ తీసుకొచ్చి, లేకపోతే మా ఆయన తిడతాడు.
కొంచెం మంచి మంచి ఏరు, మంచి అని పుచ్చులు పుచ్చులు ఏరుకుంటే మరి ఆ పుచ్చులు తినలేను మళ్ళా.
మంచి మంచి కూరగాయలు ఏతానుగో, కొత్త కొత్తగా ఉన్నాయి మంచి కాయలు ఏతాను. ఇగో చూడు రాదు. ఇగో
అతను కొమ్మల మంచిగా ఏరు.
ఇవేనా?
ఇగో ఏం తిని మరి ఒక్క కానీ కూర వండలేదు, ఏం వండలేదు.
నాకు ఇస్తున్నావా?
10 సార్లు చెప్పిన అర్థం కావట్లేదు మైండ్కు.
ఆకలి
ఎవరు కాపరాలు తిను. పానవాన మంచిగా కొంచెం
ఏమున్నది అక్క, అసలు అసలు ఏడుస్తాను, ఏడుస్తాను.
పడ్డావు. పడ్డావు ముందు తిను. ఓకే చాలు.
ఆ?
పావు కేజీ, పావు కేజీ తీసుకున్నా.
ఆ?
పావు కేజీ, పావు కేజీ తీసుకున్నా, రెండు ప్యాకెట్లు కూడా తీసుకున్నా.
నేను అర కేజీ తీసుకో అని చెప్పి నీకు పావు కేజీ తీసుకుంటారా?
మరి నేను ఏం చేయ, పావు కేజీ.
ఎక్కడ మధ్య తరగతి తీసుకున్నాను ఏం కథ? మరి చెప్పు, చెప్పు, ఏం తీసుకున్నాడు?
అయ్యా, పావు కేజీ, పావు కేజీ ఇవ్వమంట. మా ఆయన అర కేజీ అంటే నేను పావు కేజీ, పావు కేజీ తీసుకున్నా.
సరే. ఏమైంది? అన్ని తీసుకున్నావు మంచిగా?
అన్ని తీసుకున్నా.
మరి అయితే మరి అక్కడ పోయి ఏం వండుతావు మరి? మరి మంచిగా వండు కూర అడుగు మంచిగా. సరే, సరే, మంచిగా మరి. ఆ, సరే. ఇక ఇదేనా మంచిగా వండు కూర గిట్ట, ఆ? మళ్ళీ అన్ని ఖరాబ్ ఖరాబ్ అయ్యే అసలుకి నీకు నీ మైండ్ పని చేస్తలే నీకు ఈ మధ్యలో. ఏమైందో మరి? అర్థమైంది? ఆ?
ఏంది? కూరగాయలు తేలే.
ఆ?
కూరగాయలు తేలే.
ఏం తెచ్చినావు? ఏం తీసుకున్నావు? బుడంకాయ, దోసకాయ?
తింటానికి పల్లీలు తెచ్చుకున్నా.
ఆ?
తింటానికి పల్లీలు తెచ్చుకున్నా.
సరే, చూడాలి, అలా, అలా, అలా.
ఆ, తెచ్చిన, తెచ్చిన.
ఆ, మంచి పని చేసినావు తల్లి.
తెచ్చిన.
అమ్మో, చేయలేదు అనుకున్నా అసలుకి దన్నం. కానీ, కానీ నేను పొలం కాడ పోయేస్తా, నీళ్ళు పెట్టొస్తా మరి, తొందరగా వండి, ఇప్పటికైనా మంచిగా వండు అమ్మా.
వండుతా, వండుతా, తొందరగా.
ఆకలి అవుతుంది ఇప్పుడు 10 గంటలు చెప్పి చెప్పి నా కళ్ళు తిరుగుతానాయి.
సరే, అటు పోయిరా, పోయొచ్చే వరకు నేను వండుతా.
మరి ఎవరితో నేను మాట్లాడక, మరి నాకు ఇబ్బంది అవుతుంది మరి. సోది పెట్టకు, అసలు నీ మైండ్కి అర్థం కాదు. పోతానా?
సరే, సరే.
ఏం కూర చేసినావు మమత? ఏం తెచ్చినావు సెంటర్ పోయి?
అమ్మా, బుడంకాయలు తీసుకొచ్చిన, బుడంకాయలు.
ఆ, ఇప్పుడైనా కొద్దిగా మంచిగా వండి పెట్టు, అబ్బాయి ఏటో పోతున్నట్టున్నాడు.
ఆ పొలం కాడ, అది పొలం చూసొస్తానని పోతాండు.
ఆహా, మంచిగా వండు మరి ఇప్పుడైనా నీ మైండ్ అటు పెట్టి మంచిగా వండి కొద్దిగా పెట్టు పిల్లగాడికి.
పెడతా, పెడతా, బుడంకాయలు తెచ్చిన సామాన్లు అన్ని బుడంకాయలు కొట్టుకు పోయి, ఇగో ఈ బుడంకాయలు అటు పట్టుకొని అవన్నీ తీసుకొని వచ్చినాయి. ఇక ఇప్పుడు వండాలి, సామాన్లు అన్ని పట్టుకొచ్చుకున్నాం.
అదే మరి మంచిగా వండి తిను. ఏం కాదు, మంచిగా వండి తిని హాస్పిటల్కి మంచిగా చూపెట్టుకొని మంచిగా ఉండు. మళ్ళీ ఆడ పెట్టేసి, కోసి పెట్టేసి, టీవీ గిట్ట వేసుకొని చూసేవు.
మంచి. ఏం చూడను, ఇంకా మా ఆయన వచ్చే వరకు దబ దబ కూర వండి, ఇంకా చెరొక్క ముద్ద ఇంత అన్నం తింటాం ఇక.
అదే, వండి పెట్టి తినండి.
పొలం కాడికి పోయి వస్తాండు. అల్లం వెల్లిపాయలు.
ఇంకా అయిపోలేదా? గంట సేపు అతను కూరగాయలు కోసి నేను ఏం చేయను, ఎక్కడ చేయను? గంట సేపు అయితే ఇంతవరకు ఏం ముచ్చట మాట్లాడుకుంటారు, ఏం పని?
వెల్లిపాయలు
ఆ? ఈ అమ్మ పొద్దుదాకా పనికి పోయి ఏం ముచ్చట పెడతాను చెప్పు, నీకు ఏం పని లేదా నీకు?
ఇప్పుడే వచ్చిందా అమ్మ?
ఆ?
ఇప్పుడే వచ్చింది. ఏం తెచ్చినావు అంటే నేను బుడంకాయలు తీసుకొచ్చినా అని వండుతానా, మా ఆయన పొలం కాడికి పోయిండని చెప్తాను. నేనేమనలేదు.
అంటే ఇంక నీకు ఏం అర్థం కాదు. నేను ఏం చెప్పి ఏం చెప్తాను అసలు నాకు అర్థం కాక ఇదే నీకు పని ఎప్పుడైనా చెప్పమ్మా. ఏం ఊకి ఇదే ముచ్చట్లాగా మీకు ఇయ్య? నాకేం పని లేదా?
పోతున్నావు కదా మరి పని పోయి ఏం చేసింది? బాగలేని మనిషి కూరగాయలు
10 గంటలు అవుతుంది ఉండబడి, 10 గంటలు చెప్పబడి కడుపులో ఆ కన్ను బాగా తిరుగుతాను, నా వల్ల కాదు, నా కన్ను బాగా తిరిగి పడుకుంటుంది ఇక.
ఆ?
నా సంబంధం లేదు ఇక, నా కన్ను బాగా తిరుగుతాను.
నీకంటే ముందు ఆమె పడిపోయేటట్టుంది. కాసేపు జరసేపు కూర్చో.
నా కన్ను తిరుగుతాను.
కూర్చో నాయన, కూర్చో, కళ్ళు తిరుగుతుందంట. ఓ అమ్మ, చూడు ఎట్లా పడిపోయిండు. టీ చుక్క అయినా పోసిన పిల్ల.
కళ్ళు తిరుగుతానయా?
అయ్యో, ఇప్పుడు ఎట్లా?
ఆ.
కళ్ళు తిరిగినాయా?
మరి ఏం చేయను, చేసే వంటలో కళ్ళు తిరగకపోతే ఏం తిరుగుతాయి నాకు?
ఓ. మంచి నీళ్ళు అయిన తీసుకురా పో.
ఆ, నేను కూర వండి తీసుకొని వస్తా.
ఇప్పటికే అర్థమవుతుందా? కళ్ళు తిరుగుతుంది, దాదా వండు మరి.
తొందరగా పో.
పో.
తొందరగా వండు, కోయి.
ఆ.
కోయి, గబగబ కోసి తొందరగా.
దబదబ వండుకొని వస్తా.
ఆ, పో, పో, పో.
పో, పోతా ఇక, పో.
కళ్ళు తిరుగుతానేడా.